Tiffin ఎవరు చేశారు? వంట మల్లిగాడా?
కాదండి, నేనే చేశాను. బాలేదా?
బ్రహ్మాండంగా ఉంది, అద్దరింది. రా నువ్వు కొంచెం తిను.
ఎందుకురా ఏడుస్తున్నావు?
వాళ్ళు సంతోషంగా ఉన్నారు కదా బాబాయ్, అందుకే ఎమోషన్ తట్టుకోలేక ఏడుస్తున్నాను. నేను వెళ్ళి వాళ్ళ సంతోషంలో పాలు పంచుకుంటాను.
ఆ మొగుడు బెళ్ళాలేదో సరదాగా ముచ్చట్లాడుకుంటుంటే కాఫీలో ఉప్పులాగా మీరెందుకండి?
నువ్వు పోరా. ఒరే విజయ్, మీరిద్దరూ ప్రేమ పెసరట్టు ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటే పడిన కష్టాలన్నీ గుర్తొస్తున్నాయిరా.
రారా. కష్టాలేమిట్రా?
అప్పుడే మర్చిపోయావా? ఆనాడు శాంతిని వరచి ఆమె ప్రేమ పొందడం కోసం వాళ్ళింట్లో దొంగతనంగా దూరి డైరీ సంపాదించడానికి ఎన్ని కష్టాలు పడ్డావు. ఆ డైరీ సంపాదించాక నాకు ఫేస్ రీడింగ్ వచ్చు అని చెప్పడానికి ఇంకెన్ని కష్టాలు పడ్డావు. ఏమైతేనే మొత్తానికి ఇప్పుడు సుఖపడుతున్నావు. అందుకే పెద్దలు అంటారు కష్టే ఫలి అని.
డైరీ ఏంట్రా? డైరీ ఏంట్రా సన్నాసి?
చెప్పేశారా? అయ్యో హరిశ్చంద్ర, నీ నోట్లో నువ్వు గింజ నానదు కదా తండ్రి. వస్తానమ్మా, వెళ్ళొస్తాను విజయ్.
శాంతి.
నాతో మాట్లాడకండి.
కాదు, నేను చెప్పేది విను.
ఏంటి వినేది? నా డైరీ కొట్టేసి ఫేస్ రీడింగ్ వచ్చని నన్ను మోసం చేశారు.
శాంతి, నేను ఆ డైరీ కొట్టేసింది నీ మనసు కొట్టేయడం కోసం.
మోసం, కుట్ర, దగ.
నువ్వెన్ని పేర్లైనా పెట్టుకో, నీ ప్రేమ కోసం, నిన్ను పెళ్లి చేసుకోవడం కోసం ఒక చిన్న డెకరేషన్ ఇచ్చాను. Take it easy. నీకు విషయం తెలుసా? నిజానికి నాకు ఐడియా ఇచ్చింది మా
అనిత. నేను కాదు.
నేను ఏడుస్తున్నాను
హరిశ్చంద్ర.
శాంతి, నా
అంటే అనిత చెప్తేనే నన్ను ప్రేమించారన్నమాట.
నో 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 నో, నేను ప్రేమించానని చెప్తే అనితే ఐడియా ఇచ్చింది. నీ మనసు కష్టపెట్టినందుకు I'm really sorry darling.
నా ప్రేమ పొందడం కోసం నన్ను మోసం చేశారు కాబట్టి ఫస్ట్ టైం క్షమిస్తున్నాను.
Thank you.
కానీ ఇంకోసారి మోసం చేయరని నాకు ప్రామిస్ చేయండి. అబ్బా, ఏంటండి?
ఏ ఇటు కూడా ప్రామిస్ చేయాలా?
చెప్పండి.
Hey guys, hi. Hey, how are you?
Fine.
Friends, look. Sarika, is that Prakash wife?
Yes yes.
Hi Mrs Prakash.
Hi.
ఏంటి చాలా అనీజీగా ఉన్నట్టున్నారు?
ప్రకాష్ ఇప్పుడే వస్తానని వెళ్ళాడు, తన కోసం వెయిట్ చేస్తున్నాను.
అలాగా? ఇప్పుడే కార్ పార్క్ లో చూశానే.
కార్ పార్క్ లోనా?
ఈ రోజు పార్టీ చాలా బాగా జరిగింది కదా?
Really wonderful.
ఏమిటా సైలెన్స్? ఓ, ఇందాక నువ్వు చూసిన ఇన్సిడెంట్ గురించా? Look, leave it and forget it, okay? Come on, speak to me. ఎవడో చచ్చినట్టు ఏమిటా మౌనం?
అవును, చచ్చిపోయాయి నా ఆశలు, కోరికలు అన్నీ చచ్చిపోయాయి.
ఓ
మీ మీద పెట్టుకున్న నమ్మకం, గౌరవం అన్నీ చచ్చిపోయాయి.
ఏ, don't be silly. Photography నా ప్రొఫెషన్. నేను అందమైన అమ్మాయిని తాకడం, అందమైన అమ్మాయిలు నన్ను తాకడం, it's part of my job, it's a game. చూడు, ఇందాక నువ్వు చూసింది జస్ట్ స్మాల్ అఫేర్. ఇలాంటి దృశ్యాలు చూడడం, ఇలాంటి శబ్దాలు వినడం నీలాంటి సంసార పక్షమైన ఆడపిల్లలు చేయకూడదు. తప్పు, బ్యాడ్. మరీ చెడు అనుకుంటే జై గాంధీ తాత అనుకో. చెడు వినకు, చెడు కనకు, చెడు అనకు. Understand? You better understand. Yeah, hold it, hold.
Hey, no!
Yeah, that's the look. Hold it, hold it.
Prakash,
Out.
నువ్వు చాలా మంచివాడు అనుకున్నాను, కానీ
ఏ, ఇప్పుడు నా మంచితనానికి ఏం మచ్చ వచ్చింది?
నీ చెడ్డతనం గురించి అనిత నాకు అంతా చెప్పింది. ప్రకాష్, నువ్వు అడ్డమైన ఆడవాళ్ళతో తిరుగుతూ అనితకు అన్యాయం చేస్తే మాత్రం నేను చూస్తూ ఊరుకోను. మొదటిసారి కాబట్టి మర్యాద చెప్తున్నాను. మరోసారి ఇలా చేయాలని ప్రయత్నిస్తే నిన్ను ఇక్కడ.
ఏం చేస్తా? Come on, tell me. Who the hell are you?
నేనెవరినా? అనిత ఫ్రెండ్ని.
Oh, okay, friend కదూ, ఫైన్. అయితే ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలో చెప్తాను, జాగ్రత్తగా విను. అడుక్కునేవాడైతే కాంపౌండ్ వాళ్ళు బయట వాడిస్తాను, అదే పాలవాడైతే గడప దాకా రావచ్చు. నువ్వు ఫ్రెండు కదూ, డ్రాయింగ్ రూమ్ దాకా రా, కాఫీ నీళ్ళు ఇస్తాను, తాగు, కబుర్లు చెప్పు, వెళ్ళిపో. అదే ఇస్తాను, అర్థమైందా?
ప్రకాష్,
ఇంకోసారి నా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకున్నా, నా బెడ్రూమ్ విషయాల్లో తలదూర్చినా నేను చాలా సీరియస్ స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది. అయినా అనిత విషయంలో నువ్వు ఇంత గింజుకుంటున్నావు అంటే నువ్వు తన కన్నవా? కాదు. తమ్ముడువా? కాదు. చుట్టానివా? కాదు. అదేమిటంటే ఫ్రెండ్ అంటావు. You and your friendship can go to hell. Lights out.
ఊరికే ఆలోచించుకురా నాన్న, ఇంకా ఆ విషయం గురించి మర్చిపో.
ఎలా మర్చిపోమంటావు నాన్న? అంతగా ఫ్రెండ్ అయితే హాల్ దాకరా, కాఫీ తాగి కబుర్లు చెప్పి వెళ్ళిపో. అంతేగాని మా పర్సనల్ విషయాల్లోనూ ఫ్యామిలీ మ్యాటర్స్లోనూ తలదూర్చుకుంటాడా?
వాడన్న మాటలో తప్పే ఉందిరా. ఒకప్పుడైతే అనిత నీ ఫ్రెండు, ఇప్పుడు వాడి పెళ్ళాం.
పెళ్ళం అయితే మాత్రం నాకు ఫ్రెండ్ కాకుండా పోతుందా? అని నాకేం కాదా? అంటే మా ఫ్రెండ్షిప్కి అర్థం లేదా? తన మంచి చెడ్డ చూడాల్సిన బాధ్యత నాకు లేదా?
అనిత పెళ్లి చేయడంతోనే నీ బాధ్యత తీరిపోయిందిరా.
అదేంటన్నా నువ్వు అలా అంటావు?
నేనేంట్రా, మేడ మీద తలకాయ ఉన్నవాడు ఎవడైనా ఆ మాట అంటాడు. ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించిన తర్వాత తండ్రి అయినా సరే కూతురింటికి వెడితే గుమ్మం దగ్గరే నిలబడి లోపలికి రావచ్చా అని అడగాలి. కానీ తండ్రి పరిస్థితి ఎలా ఉంటే నేను నీ ఫ్రెండ్ని మీ విషయాల్లో జోక్యం చేసుకుంటాను అంటే ఎవరు మాత్రం ఒప్పుకుంటారా?
అంటే అనిత జీవితం నాశనం అయిపోతున్నా చూస్తూ ఊరుకోమంటావా? నాన్న, నీకు తెలుసు, అనిత చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమకు నోచుకోలేదు. తండ్రి ఉన్నా లేనట్టే. నేను కూడా పట్టించుకోకపోతే తను ఏమైపోతుంది చెప్పు? ఒక స్నేహితుడిగా, ప్రేమల్లి నువ్వు చెప్పరా, ఒక స్నేహితుడిగా అనిత జీవితంలో నేను జోక్యం కలగజేసుకోవడం తప్ప? చెప్పరా.
చెప్పరా అంటే నేనేం చెప్పేదయ్యా? ఆడా మగ మధ్య స్నేహితం ఏంటో ఈ బుర్రకింతవరకు తట్టలేదు. నా అలాగే అనితమ్మ గారి మూడు కూడా మీ స్నేహితం అర్థమై ఉండదు.
ఇలా రా నాన్న, నువ్వు కల్పించుకుంటే వారిద్దరి మధ్య గొడవలు ఇంకా ఎక్కువ అవుతాయే తప్ప తగ్గవు. అయినా మొగుడు పిల్లల మధ్య గొడవలు రావటం సహజం. వాడంతా అవే సర్దుకుపోతాయి. నువ్వు అనవసరంగా వరి అయ్యి టెన్షన్ పడకు. అనిత చాలా మంచి పిల్ల, దేవుడు అమ్మాయికి అన్యాయం చేయడు,
నిజంగా అనిత జీవితం బాగుపడుతుంటావా నాన్న?
తప్పకుండా బాగుపడుతుందిరా.
Party time!
Hi Prakash.
Hey dude, <laughs> how are you?
Fine.
Cottage వెళ్దామన్నా ఒక dear.
Yeah, sure. No, no, no. Actually, let's just sit here. Let's have some beer. Let's have fun. <laughs> Let's enjoy. <laughs> Laila, you remember ఆ రోజు పార్టీ తర్వాత we were sitting in the car romancing?
Yeah.
అప్పుడు మావిడ మనల్ని చూసింది.
Yes yes, she created any problem?
Bullshit. దానికి అంత గట్స్ ఎక్కడవి? దానికి ఫ్రెండ్ ఉన్నాడులే, బాయ్ ఫ్రెండ్. వారికి చెప్పుకుని ఏడ్చింది.
వారేం చేశారు మరి?
ఏం చేస్తారు, దాంతో పాటు వారు కూడా కలిసి ఏడ్చారు.
You see Prakash, నీ పెళ్ళం నాకన్నా అందంగా ఉంటుంది కదా, why you are running after me?
Come on man, నీకు దానికి పోలిక. షీస్ ఓకే లుకింగ్, చూడడానికి బాగానే ఉంటుంది, కానీ షీస్ గాట్ ప్రాబ్లమ్స్. తను she's completely vegetarian, she's sentimental fool. నేను తన వంకే చూడాలంట. What nonsense. నేను తనకే సొంతం కావాలంట. She's crazy man, <laughs> crazy.
Hi Prakash.
Hey, come on guys, come on, come on, come on.
Hi.
Hey cute doggy. You know what, మా వైఫ్ దగ్గర కూడా ఒక ఏజెంట్ ఉన్నాడు, చాలా విశ్వాసం గలడు. నా వైఫ్ మీద ఒక్క మాట కూడా పడనివ్వడు. ఇప్పుడు కూడా ఇక్కడ జరిగిన విషయాలన్నీ గబగబా వెళ్ళి చెప్పేస్తాడు. Secret agent. ఈ కుక్కతో ఏజెంట్ కనిపిస్తా. Come on dog, cute dog, you want biscuit? Catch.
అనిత మోహన్ చూసి నేను వదిలేస్తున్నాను, లేకపోతే behave yourself.
Anitha, congratulations, మీ రిపోర్ట్ వచ్చింది, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
Thank you doctor, thank you.
Hello ఏంటండి అక్కడ ఫంక్షన్కి లేట్ అవుతుంటే మీరు ఇంకా ఆఫీస్లోనే కూర్చున్నారు?
Shanti, చెప్పు. సారీ శాంతి, అనుకోకుండా ఆర్టీఓస్తో నాకు మీటింగ్ పడింది. నేను ఫంక్షన్ రావడం కుదరదు, నువ్వు వెళ్ళరా.
ఒకవేళ మీటింగ్ త్వరగా అయిపోతే మీరు డైరెక్ట్గా ఫంక్షన్కి వచ్చేయండి.
అలాగే.
అనిత, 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 ఏయ్, మొగుణ్ణి కొట్టించిన వీరవనిత, ఏం చేస్తున్నావే?
ప్రకాష్, ఏమైంది?
ఏమైందా? నువ్వు చేసిన పనికి గుండె మండిపోయి తాగొచ్చాను కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు వాగుతాను.
నేనేం చేశానండి?
ఏం యాక్టింగ్ చేస్తుందండి. ఏయ్, నువ్వు ఆ విజయ్ గారితో నన్ను కొట్టించలేదు?
ఏంటి మీరు మాట్లాడేది?
నా లైఫ్ నా ఇష్టం, నాకెంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, అడగడానికి నువ్వెవరు, కొట్టడానికి వాడెవడు? అయినా నాకు తెలియగడుతాను, నీకు మగ ఫ్రెండ్స్ ఉండొచ్చు, నాకు ఆడ ఫ్రెండ్స్ ఉండకూడదా? తప్ప?
మీరు చేస్తున్న చెడు స్నేహాలు ఖచ్చితంగా తప్పే.
ఓహో, అందుకే నన్ను కొట్టించావన్నమాట.
అయ్యో, నేను కొట్టించడం ఏంటండి? నాకేం తెలీదు. నేను హాస్పిటల్కి వెళ్ళాను, డాక్టర్ గారు ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ చేశారు. మనకి బిడ్డ పుట్టబోతుందనే గుడ్ న్యూస్ మీకు చెప్తామని వెయిట్ చేస్తున్నాను.
No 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 no, మనకు కాదు, బిడ్డ పుట్టబోయేది నీకు. నీకు.
ఏంటండి అలా అంటారు?
ఎస్, నీ కడుపులో బిడ్డకి తండ్రి నేను కాదు, ఆ విజయ్ గాడు. ఏమిటి మీ సీక్రెట్ నాకు తెలిసిపోయిందని కంగు తిన్నావా? ఏయ్, ఏమిటో ఊరికే నోరు పారేసుకుంటున్నావు? నాకన్నా నీకు వాడే ముఖ్యమైతే వెళ్ళు, వెళ్ళు, వెళ్ళి వాడితో కులుకు.
దొంగ వేషాలు వేయద్దు. ఇంకోసారి ఇంట్లో అడుగు పెట్టావు పో.
నువ్వు నన్ను వెళ్ళమంటాం కాదు, నేనే నీతో ఉండను. ఇన్నాళ్ళు విజయ్ బాధపడతాడేమోనని నువ్వెన్ని వెధవేషాలేసినా భరించాను, సహించాను. కానీ ఈ రోజు దేవుళ్ళంటి విజయ్కి నాకు మధ్య అక్రమ సంబంధం అంటగట్టాక కూడా నీతో కలిసి ఉండటం నా వల్ల కాదు. వెళ్తున్నాను, గుడ్ బై.
అలాగే ఇప్పుడే చెప్తానండి.
సుబ్బారావు గారు, నేను మీటింగ్ బయలుదేరుతాను.
సార్, ఆడిటర్ గారు ఫోన్ చేశారు. ఆయనకి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసులో పని ఉందట. మీటింగ్ రేపటికి పోస్ట్ పోన్ చేశామని చెప్పమన్నారు.
ఓకే సరే, నేను ఇంటికి వెళ్తాను.
ఏం డ్రైవర్ బాబు, కారులోంచి అమ్మ స్పీడ్గా దిగారు, మీకంటే స్పీడ్గా అమ్మగారు లోపలికి వెళ్ళారు. ఏంటి స్వీట్ లాంటి కాపురంలో కారం చల్లడానికా?
హలో మిస్టర్, పెద్దవాళ్ళ విషయాల్లో తలదూర్చొద్దు.
ఓహో,
వంటవాడి వంటవాడి రేంజ్ లోనే ఉండు.
రే నువ్వు డ్రైవర్ ఏమో కానీ నేను వంటోండి కాదురా, ఈ ఇంటోండి. ఎవరెవరు ఎలా మంటలు పెడుతున్నారో నేను చూస్తున్నాను రా.
ఓహో, వీడికి మామూలు టచ్ ఇస్తే కుదరదు, టైటానిక్ టచ్ ఇవ్వాల్సిందే.
ఇది వంటటానికి టచ్ రా, టైటానిక్ టచ్, టైటానిక్.
ఇప్పుడు ఏంటి లాభం ఏమిటి తల్లి? నేను ఎప్పుడో చెప్పాను ఆ ఎర్రతోలి పిల్ల నీ కొంప ముంచుతుంది అని. నా మాట విన్నావా? వాళ్ళిద్దరు స్నేహితులు మమ్మీ అంటే నా మాట కొట్టి పారేశావు. ఇప్పటికైనా మించిపోయిందేం లేదు. కౌగిలింత వరకు వచ్చిన వాళ్ళ వ్యవహారం కాపురం పెట్టేంత వరకు తావేవ్వకుండా జాగ్రత్త పడు.
అల్లుడు గారు రాత్రి ఇంటికి ఆలస్యంగా వచ్చారు అంటే వాళ్ళిద్దరు ఎక్కడ గడిపారో ఏమిటో.
మీ ఆయన లేవగానే నిలదీసి అడుగు. ఏడిస్తే మగాళ్ళు లొంగరు, ఎదిరించాలి. అప్పుడే మన దారిలోకి వస్తారు. అర్థమైందా?
అమ్మగారు ఐడియా గొప్పగానే ఉంది కానీ లోగడ ఇలాగే అనుకుని మా ఆవిడ నన్ను ఎదిరిస్తే గోప గుయ్యం అనిపించి విడాకులు ఇచ్చేశాను. టోటల్గా మ్యాటర్ రివర్స్ అయిపోద్దాం ఆలోచించండి.
షటప్, నీ పని నువ్వు చూసుకో.
నేను అదే అంటున్నాను అమ్మగారు, ఎవరి పనాలు చూసుకోవడం మంచిదే, లేకపోతే బతుకు పాసెట్టేసిన బిర్యానీ అయిపోద్ది.
శాంతి, కాఫీ.
Good morning. Sorry Shanti, రాత్రి వచ్చేసరికి నువ్వు నిద్రపోయావు. ఇంకా లేపడం ఎందుకులే అని నేను పడుకుని పోయాను. నిన్న రాత్రి బాగా లేట్ అయిపోయింది.
ఎందుకు లేట్ అవదు? ఆడిటర్స్తో మీటింగ్ కదా, ఆ లెక్కలు డొక్కలు చూసుకోవడానికి ఆ మాత్రం లేట్ అవుతుందని నేను అనుకున్నా.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. లాస్ట్ మినిట్లో ఆడిటర్స్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది.
అయినా పాపం మీరు ఫంక్షన్కి రాలేకపోయారు. ఓ, వర్షం వచ్చింది కదా, వర్షంలో తడుస్తూ కౌగిలించుకోవడం మీకు ఇష్టం కదా. ఏ ఫ్రెండ్ కౌగిట్లోనో ఇరుక్కుపోయి ఉంటారు.
ఏమిటి శాంతి, ఏమిటి అర్థం లేని మాటలు?
మీ నడి రోడ్డు భాగవతం చూశానులేండి.
ఓ అదే, పాపం అనిత రాత్రి వాళ్ళ ఆయనతో గొడవపడి ఇంట్లోంచి బయటకు వచ్చేసింది. సరిగ్గా అదే సమయానికి నాకు ఆడిటింగ్ క్యాన్సిల్ అయ్యి నీతో పాటు ఫంక్షన్కి వద్దామని ఇంటికి వస్తుంటే దారిలో ఎదురుపడింది. తన బాధంతా చెప్పుకుంది. నేను ఓదార్స్తుంటే
ఓదార్చాలంటే మరీ అంత గట్టిగా కౌగిలించుకుని ఓదార్చాలని నాకు తెలీదు.
ఏం శాంతి అలా మాట్లాడతావు?
అవునండి, నేను మాట్లాడింది తప్పే. ఆవిడ గారు మీరు క్లోజ్ ఫ్రెండ్స్, మీకు ఆవిడకి మధ్య చాలా ఉంటాయి. అవన్నీ మీరు నాకు చెప్పవద్దు, నేను విన్నవద్దు.
అరే విజయ్.
నాన్న విన్నావా?
అంతా విన్నాను రా. దీనికి అంతటికి కారణం అనిత.
అనిత అంటే అనితో ఫ్రెండ్షిప్ మానేయమంటావా?
చచ్చా, అలా ఎందుకంటాను? మీ భార్యాభర్తల మధ్య ఇలాంటి అపార్థాలు రాకుండా ఉండాలంటే ఆ ప్రకాష్కి నాకు చెప్పి వాళ్ళిద్దరిని ఒకటిగా చేయాలి.
లేదు నాన్న, ఆ ప్రకాష్ గారు ఉత్తర రోగ్. పైగా నేను వాడి దగ్గరికి వెళ్ళటం అనితకి ఏమాత్రం ఇష్టం లేదు.
నువ్వు వెళ్ళొద్దు, వెళ్ళి ఆవేశపడతావు, మళ్ళీ గొడవలు వస్తాయి. పెద్దవాడిని నేను ఉన్నాను కదా, ఎలా సగదిద్దారో నాకు వదిలేస్తాయి.
ప్రకాష్, నువ్వంటే చాలా జలస్గా ఉందిరా నాకు.
ఏరా, ఎందుకని?
అమ్మాయిలకి నువ్వంటే క్రేజ్, అంతా నీవంటే పడతారు ఎందుకురా?
కచ్చాక్. ఎందుకో తెలుసా? Because I'm the number one photographer. That's my style. కచ్చాక్.
ఎవడ్రా వాడు?
ఆ విజయ్ గాడు లేడు, వాడి బాబురా. ధర్మసూత్రాలు వల్లించడానికి వచ్చాడేమో.
బాబు ప్రకాష్.
What what? నీ కొడుకు నా కాలర్ పట్టుకున్నాడు, నువ్వు కాళ్ళు పట్టుకోవడానికి వచ్చావా?
అనిత కాపురం చక్కపట్టానికి నీ కాళ్ళు పట్టుకోమన్నా పట్టుకుంటాను. అనిత చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, చాలా మంచి పిల్ల బాబు.
ఎరా, బాయ్ ఫ్రెండ్ చేత మొగుడిని కొట్టించిన పిల్ల మంచి పిల్ల అంటావా?
అది మా విజయ్ తప్పు బాబు, ఆవేశపడి నేను కొట్టాడు. అందులో అనిత ప్రమేయం ఏమీ లేదు. మా వారి తరపున నేను క్షమాపణ కోరుకుంటున్నాను. దయచేసి అనితని ఇంటికి తీసుకెళ్ళు.
Stop talking nonsense, shut up. ఎరా, ఇంకోడు పెళ్ళంతో తిరగడం తప్పు అని కొడుకు చెప్పడం పోయి నా క్లాస్ పిక్తాడేంట్రా ముసలోడు?
అయ్యా, కాయకి ఎక్కడైనా పుచ్చుంటే అంతవరకు కోసేసి వాడుకోవచ్చు. పూర్తిగా పుచ్చిపోతే మున్సిపాలిటీ తోటలో పారేయడం తప్ప మనం ఏం చేయలేం. ఇది ఆ టైప్ కేసే.
ఏ ఓల్డ్ మ్యాన్, అసలు ఆ విజయ్కి నీకు అమ్మాయిల్ని వెనకేసి రావడం తప్ప వేరే పనేం లేదా? అవును, అసలు నువ్వు ఆ విజయ్కి తండ్రివా, అమ్మాయిల్ని తాచే బ్రోకర్వా?
అసలు ఇలాంటి వెధవ ఫ్రెండ్ అవటం వల్లే ప్రకాష్ చెడిపోయాడు రా.
ఏం కూసావురా నన్ను ముసలి నక్క.
మా నాన్న మీద చేయి చేసుకుంటావరా? నేను ఇక్కడ నరికి పోగులు పెడతాను.
ఊరుకో.
నా ఫ్రెండ్ని కొడతావా?
అంటే ఫ్రెండా? ఫ్రెండ్కు స్పెల్లింగ్ తెలియని నీకు ఈ లఫంగడు ఫ్రెండ్.
నీకంత డెకరేషన్ లేదు. నువ్వేదో మనిషి అనుకుని నీతో మాట్లాడడానికి వచ్చారు మా నాన్నగారు. నువ్వు బురదలో దొల్లే జంతువు అని, నీ దగ్గరకు వస్తే తన మీద బురద పడుతుందని ఇప్పుడే తెలిసొచ్చింది ఆయనకి. షేమాన్యు. రండానా.
కచ్చాక్. మనం కళ్ళతో చూసినవన్నీ నిజం కాదమ్మా. ఒక్కోసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తుంటాయి.
నేను నమ్మను.
నమ్మవా? ఒక్కసారి అలా దూరంగా చూడు, అక్కడ ఆకాశం నేల కలిసిపోయినట్టు కనిపిస్తోందా?
కనిపిస్తుంది.
కానీ కలవు కదా. అంటే మన కళ్ళు మనల్ని మోసం చేస్తున్నాయనే అర్థం.
అవును.
నువ్వు చూసిన సంఘటన కూడా అలాంటిదే అయి ఉంటుంది. అనవసరంగా అల్లుడు గారిని అపార్థం చేసుకోకు. చక్కటి కాపురం పాడు చేసుకోవద్దు. వెళ్ళి అల్లుడు గారిని క్షమాపణ అడుగు. నా మాట విను.
May come in? I'm so sorry.
Decoration జారిపోతుంది, ఎవరైనా చూస్తారు.
నా మీద కోపం పోయిందా? జరిగిందంతా మర్చిపోతారు కదూ?
మర్చిపోతాను.
ప్రామిస్?